తల్లిని పొట్టన పెట్టుకున్న అక్రమ అబార్షన్ తల్లి ప్రేమ కోసం ఎదురుచూస్తున్న చిన్న చిన్న రెండు కళ్ళు తల్లిని అమ్మ అని పిలవడానికి నిరీక్షిస్తున్న ఇద్దరు ఆడపిల్లలు. డొట్ మానవత్వాన్ని ప్రశ్నిస్తున్న ఓ విషాదగాథ ఇది.
మమ్మీ అది మమ్మీ అది అంటారు.
ఉమ్.
మమ్మీ అది మమ్మీ అది అంటే మమ్మీ సూర్యాపేట పోయింది అమ్మ నేను అన్నా.
ఉమ్.
మమ్మీ ఏటికి ఆరు రోజులు అయింది మా అమ్మమ్మ మా డాడీ అంట పెట్టకపోయారు. మమ్మీ మాకు గాని రావట్లేదు నానమ్మ, మమ్మీ మాకు గాని రావట్లేదు అంటే అమ్మ వత్తర్లే వత్తర్లే అని నేను అంటున్నా. మమ్మీ మమ్మీ అంటారు సారు. నేను బో తినిపించిన తింటాలి, మమ్మీ నాకు చూపి అని ఆడుతుర్రు. నాకు ఏదైనా చెప్పలేదు, ఎక్కడ చెప్పలేదు, ఏం చేయలేదు. ఇలా అలా పిల్లల పరిస్థితి ఏంది సారు? ఆ పిల్లలు ఎవరు సాగాలి? ఒకనాడు కాకుండా ఒకనాడన్న ఒక మాట గిట్ట సంగతి అత్తమ్మని చెప్పలేదు నాకు. నాకు చెప్పలేదు, చేయలేదు. నా పిల్లలు అంటే పిల్లలు ఎలా మమ్మీ అది నాయనమ్మ, మమ్మీ అది నాయనమ్మ, యాడికి పోయింది మా నాయనమ్మ మమ్మీ మమ్మీ పిల్లలు అయితే నీ అమ్మ- నీ- నేను ఒక్కదాన్ని ఎట్ట భరాంచాలి సారు?
ఇప్పుడు ఎట్లా మరి పిల్లలు?
నీ నీ కూడా బాధ్యత, అమ్మమ్మ కూడా బాధ్యత. నాకు కాళ్ళు రేవు లెక్కలేవు, నా చేసుకున్న పెనిటి పోయిండు. నేను ఊక కూకొని తినేదాన్ని. నేను ఈ పిల్లలు ఎట్ట భరాంచాలి, ఎట్ట భరాంచాలి సార్? నా నుంచి కాదు. మరి అమ్మమ్మ నేను ఇద్దరు కలిసి నువ్వు నువ్వు కొన్ని రోజులు నేను కొన్ని రోజులు భరాసు దాన్ని ఒక్కడు నీ పిల్లలు పెద్ద చేద్దాన్ని, నిందో పోయింది పోయింది, పిల్లలు పెద్ద చేద్దాన్ని, పిల్లలు రేషన్ చేద్దాని అని మాట్లాడితే కలుతుంది సారు. నేను ఒక్కదాన్ని ఏం చేయను.
ఏమైందా నాన్న? మమ్మీ ఎక్కడ పోయింది?
సూర్యాపేట.
సూర్యాపేటకు పోయిందా? ఎందుకు సూర్యాపేటకు?
సూది వేయించుకుందామని పోయింది.
సూది వేయించుకుందామని పోయిందా? ఏం తెస్తానది నీకు వచ్చేటప్పుడు మమ్మీ? ఏం తెస్తానది సూర్యాపేట నుంచి?
ఏం చేయను?
పండ్లు తెస్తానా? చాక్లెట్లు? ఉ. మమ్మీ మంచిగా అన్నం అన్నం తినిపిస్తుండేదా రోజు నీకు? ఏమేమి కూర చేస్తుండేది? ఏమేమి చేస్తుండేది మమ్మీ?
చనిపోయింది, చనిపోయింది.
ఆ? ఆ. తెలుసా నీకు ఎట్లా చనిపోయింది?
తెలుసు. ఎండకి.
ఎండకా? ఇవి.
గర్భిణి, మృతి చెందిన గర్భిణి వాళ్ళ భర్త భయ్య నగేష్ ఇచ్చిన సమాచారం మేరకు ఈ ఆసుపత్రిలో అబార్షన్ చేసినట్లుగా వారు చెప్పడం జరిగింది. అందుకొరకే ఈ ఆసుపత్రిని ఈరోజు మూసేయడం జరిగింది. ఆ తర్వాత ఆసుపత్రిలో డాక్టర్స్ ఎవరు పనిచేస్తున్నారా, స్టాఫ్ ఎవరున్నారు, వాళ్ళపైన కూడా ఆరాధిస్తారు.
ఈ యొక్క ఈరోజు ఈ అడ్రస్ ప్రకారంగా మేము మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరి కేసు నమోదు చేయడానికి అప్లికేషన్ ఇచ్చి రావడం జరుగుతుంది.
మూసేసినట్టు సీజ్ చేస్తున్నారు.
సీజ్ చేస్తున్నాం, సీ సీజ్ చేసేసినాం.
ఇక్కడ ఏ హాస్పిటల్ ఉందని చెప్పి సీజ్ చేస్తారు? ఏ పేరు ఇస్తారు సీజ్ సార్?
ఇక వాళ్ళు ఎవరైతే అబార్షన్ చేయించుకున్న వాళ్ళు వాళ్ళు ఇచ్చిన ఎవిడెన్స్ ప్రకారంగా చేస్తున్నాం.
అంటే నేమ్ సార్, హాస్పిటల్ నేమ్ ఏమని చెప్పారు?
నేమ్ ఉండదు, ఇక ఉండదు, ఎందుకంటే
ఏమున్నది అంటే ఇక్కడ ఇది హాస్పిటల్ నడుస్తున్నట్టు మీ నోటీసులు ఏం లేదు ఇంతవరకు.
లేదు కదా, లేదు కదా.
సరే.